డిబిహెచ్ సెకండ్ ఇయర్ లెసన్స్లో నుండి ఐదో లెసను, మరణించిన వారు తిరిగి ప్రేతాత్మలే తిరిగి భూమి మీదకి రాగలరా? మరణించిన వారు ప్రేతాత్మలే తిరిగి భూమి మీదకి రాగలరా? ప్రతి మనిషి చావు తర్వాత ఏమవుతుందనే విషయాన్ని తెలుసుకోవాలని ఉంటుందండి. తెలియకపోవటం వల్ల ఊహించి చెప్పడం అనేది మొదలుపెట్టాడండి. వీటిపై మనిషికి ఉన్న ఆసక్తిని బట్టి పుస్తకాలు చేయడం, రచనలు, అదే దర్శకులు అయితే సినిమాలు తీయడం, ఇటువంటివి చేస్తున్నారండి. చేస్తూ ఎన్నో కథలను, కట్టుకథలను రాస్తూ వారు డబ్బు సంపాదించుకోవడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా చనిపోయిన వారు పరకాయ ప్రవేశం చేస్తారని, చనిపోయిన వారు కోరికలు తీరక దెయ్యాలుగా మారారని, అపవిత్రాత్మలుగా మారారని మనకి అనేక మంది కట్టుకథలుగా చెప్పడం అనేది జరిగిందండి. అదేవిధంగా తెల్ల చీర కట్టుకుందని, రాత్రుళ్ళు తిరుగుతుందని, కాళ్ళు వెనక్కి పెట్టి ఉన్నాయని అని చెప్పడం అనేది జరుగుతుందండి. ఏమండి, చనిపోయినప్పుడు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు డాక్టర్ గారు పక్కనే ఉంటారండి. డాక్టర్ గారు పక్కనే ఉండి చనిపోయిన వ్యక్తి తెలుసండి డాక్టర్ గారు, కానీ వెళ్ళిపోయినట్టు తెలియదండి. ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోయిందో డాక్టర్ గారికి తెలియదండి. కానీ ఏ డాక్టర్ కూడా నేను చూశానని చెప్పరండి. అదేవిధంగా ఈ జన్మలో పాపం చేస్తే వచ్చే జన్మలో ఏమైపోతారంటండి? అందరికీ తెలిసిందే, చెప్పండి. కుక్కగానో పిల్లిగానో పుడతారని చెప్తారండి. అలా అయితే ఈ జన్మలో పాపం చేస్తే వచ్చే జన్మలో కుక్కగానో పిల్లిగానో పుడతారు. మరి అందరూ పాపం చేసామండి. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపం చేసిన వాళ్ళమే. మరి అలా అయితే ఈ భూమి మీద అన్ని జంతువులే ఉండాలండి, మనుషులు ఉండకూడదండి. మరి అదే నిజమైతేనండి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, చనిపోయిన వారు నిజంగా భూమి మీద తిరిగి వస్తారా? ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మరలా భూమి మీదకి తిరిగి వస్తారు. చూసినట్లయితేనండి, యోబు గ్రంథము ఏడో అధ్యాయము, యోబు గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలండి. యోబు గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిది పది వచనాలండి.
నన్ను చూచువారు కన్ను ఇక మీదట
నన్ను చూచివారు కన్ను ఇక మీదట నన్ను చూడదు, నీ కన్నులు నా కట్టు చూచు చూచును గాని
నన్ను చూడదు. నీ కన్నులు నా తట్టు చూచుచు చూచును గాని నేనుండకపోదును.
చాలా నేను ఉండకపోదును.
మేఘము విడిపోయి
చాలు చాలు. మేఘం అదృశ్యమైనప్పుడు అదృశ్యమైనట్లు నేను కూడా కనపడకుండా పోతానని చెప్తున్నారండి ఇక్కడ.
పాతాళ పాతాళము
ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సందర్భం ఏంటంటేనండి, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మరలా అతను ఆ వ్యక్తిని మనం చూస్తామండి. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తిని మనం మరలా చూడగలమా? చూడలేమని యోబు గారు చెప్పడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా యోబు గ్రంథము ఇరవై ఒకటి పదమూడో వచనమండి. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణంలోనే పాతాళంలోనికి దిగిపోదురు. అంటే ఒక్క క్షణంలోనే దిగిపోతారంటండి. ఏండి, ఒక్క క్షణంలో దిగిపోతారంటండి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారండి? కోరికలు తీరకపోతే మరలా భూమి మీదకి వచ్చి పగున్న వారి మీద వారిని చంపేసి వెళ్ళిపోతారని చెప్తున్నారండి. ప్రేమించుకున్న వారైతే ఈ జన్మలో ప్రేమించుకుంటే వచ్చే జన్మలో కలుసుకుంటారంటారండి. అండి ఇది వీళ్ళు చెప్పేది నిజమైతేనండి. ఇప్పుడు మా అమ్మగారు చనిపోయారండి. మరి నాకు నా కొడుకు, నేను కొడుకునండి, మరి నా మీద ప్రేమ ఉంటుందండి. మరి కొంతమంది ఇంకో విషయం చెప్తారండి, నాకు ఫలానా చోట కనబడింది, అక్కడ కనబడింది, ఇక్కడ కనబడింది అని చెప్తారండి. అయితే వేరే వాళ్ళకి ఎవరికో అక్కడ కనబడే కన్నా డైరెక్ట్ మా అమ్మగారు వచ్చి నాకు కనబడి నాన్న బాగున్నావా అంటే ఎలా ఉంటుందండి? కానీ నాకు కనబడదండి, వేరే వాళ్ళకి మాత్రం కనబడద్దండి. కానీ ప్రియమైన దేవుని పిల్లలు, అది వాస్తవం కాదండి. ఎందుకు కనబడదంటే చనిపోయిన వారు ఎవ్వరూ భూమి మీదకి రారు, దేవుడు ఊరుకోడు. ఇంకో వచ్చినండి, యోబు గ్రంథము పదహారు అధ్యాయం ఇరవై రెండో వచనమండి. యోబు గ్రంథము పదహారు అధ్యాయము
కొద్ది సంవత్సరములు
ఇరవై రెండో వచనం.
కొద్ది సంవత్సరములు గతించిన తర్వాత
కొద్ది సంవత్సరములు గతించిన తర్వాత
తిరిగి రాని మార్గమున
తిరిగి రాని మార్గమున
నేను వెళ్ళుదును.
నేను వెళ్ళుదును. ఏమండి ఏం చెప్తున్నారండి? చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారంటండి? తిరిగి రాని మార్గానికి వెళ్ళిపోతారంటండి. మరి వీళ్ళేంటండి తిరిగి వచ్చి కోరికలు తీర్చుకుంటారని చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్పేదంతా అబద్ధమండి, అది బైబిల్కి విరుద్ధమండి. ఇంకొక వచనం చూసుకుందామండి. ప్రసంగి గ్రంథము ఆ చివరికి దేవుడు తేల్చేశాడండి చివరి మాటగా. ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం అండి.
వారిక ప్రేమింపరు,
వారిక ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు.
పగబెట్టుకొనరు, అసూయ పడరు. సూర్యుని కింద జరుగు వాటిలో
సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని అందును వారికి ఇక ఎన్నటికి వంతు లేదు.
దేనియందును వారికి నెప్పటికిని వంతు లేదు.
ఎవరికండి ఇది? చనిపోయిన వారు ఇక ప్రేమించడం అనేది ఏమి ఉండదండి. భూమి మీద బ్రతికున్నప్పుడే ఎవరిని ఒకరినొకరు ప్రేమించడం అనేది జరుగుతుందండి. పగ పెట్టుకోవడం అయినా, అసూయ పడటం అయినా, సూర్యు సూర్యుని కింద జరిగిన వాటిలో దేని ఎందైనా సరే వారికి వంతు లేదంటండి. ఇప్పుడు మనకి ఏం అర్థమైందండి ప్రియమైన దేవుని పిల్లలారా? చనిపోయిన వారు ఎవరు మరలా భూలోకానికి రారు. ఈ పాయింట్లను బట్టి మనకి అర్థమైందండి. మరి మీకు డౌట్ రావచ్చండి, మరి లాజర్ గారు చనిపోయారండి. లాజర్ గారు చనిపోయిన తర్వాత నాలుగు రోజులు చనిపోయి నాలుగు రోజులు అయిన తర్వాత యేసు ప్రభువుల వారు లాజర్ గారిని లేపారు కదండి. అది కూడా బైబిల్లోనే ఉందండి. మరి అది రైటే తప్పండి? చనిపోయిన వారు ఎవరో భూలోకానికి రారు. మరి లాజర్ గారు చనిపోయి నాలుగు రోజులు అయింది, మరలా వచ్చారండి. మరి ఏంటండి దాని పరిస్థితి? అంటే దేవుని యొక్క కుమారుడు యేసు ప్రభులు వారు దేవుని యొక్క కుమారుడు అని నిరూపించుకోవడం కోసం ఆ రోజు అద్భుతం అనేది చేయడం అనేది జరిగిందండి. నేనున్నానండి, నేను పలానా వాళ్ళు కుమారుడిని అని చెప్పుకోవడానికి కొన్ని పోలికలు, కొన్ని ఆధారాలు చెప్పాలండి మా నాన్నగారి. అలాగే యేసు ప్రభులు వారు దేవుడు కుమారుడు అనడానికి అక్కడ ఆ రోజున అద్భుతాలు చేయాల్సి వచ్చిందండి. అదేవిధంగా సమాజం అధికారి అండి, సమాజ మందిరం అధికారి అండి. ఆ కుమార్తె చనిపోతుందండి. చనిపోయినప్పుడు అక్కడ పనిచేసేవారు వచ్చి, అయ్యా మీ కుమార్తె చనిపోయింది అనగానే యేసుప్రభుల వారికి చెప్పడం జరుగుతుంది. యేసుప్రభుల వారు అంటారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఈమె కూడా చనిపోయిందండి. యేసుప్రభుల వారు ఈమెను బ్రతికించడం అనేది జరిగిందండి. మరి చనిపోయిన వారు రాకపోతే మరి ఈవిడ ఎలా వచ్చిందండి మరలా? అంటే ఈ కార్యం కూడా దేవుడు ఏం చేశాడండి, దేవుని కుమారుడని నిరూపించుకోవడం కోసం ఇక్కడ అద్భుతం అనేది చేయవలసి వచ్చిందండి. మనం పోయిన ఎగ్జామ్లో రాసామండి, ఒకటి సమూయేలు గ్రంథంలోని సౌలు గారు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు వెళ్ళాలా వద్దా అన్న సంగతి సౌలు గారికి చెప్పరండి. యాజకుని ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది రాదండి. అప్పుడు స్వప్నం ద్వారా అయినా సరే, కళ ద్వారా అయినా సరే, లేదా యాజకుని ద్వారా అయినా సరే రానప్పుడు సౌలు గారు ఎవరిని ఆశ్రయిస్తారండి? కర్ణ పిశాచం గల స్త్రీ వద్దకు వెళ్తారండి. కర్ణ పిశాచం గల స్త్రీ వద్దకు వెళ్ళి, ఇదిగో నేను ఈ విధంగా ఫిలిష్తీయులతో యుద్ధం చేయాలనుకుంటున్నాను, మరి ఏంటి పరిస్థితి అంటే సమూయేలును రమ్మనగానే కర్ణ పిశాచం గల స్త్రీ వద్దకు వెళ్ళినప్పుడు సమూయేలు గారు అక్కడికి రావడం అనేది జరుగుతుందండి. నిజానికి సమూయేలు గారు ఎక్కడ ఉన్నారండి? పరదేశంలో ఉన్నారు. పరదేశంలో ఉన్న సమూయేలు గారు కర్ణ పిశాచం గల స్త్రీ పిలిస్తే రాగలరండి, వస్తారండి? ఆవిడకి అంత శక్తి ఉందంటారా? లేదు. కానీ అతన్ని పంపించింది ఎవరండి? దేవుడు పంపించాడు. అప్పుడు చూసి భయపడిపోయింది అంటండి. సమూయేలు గారు రావడం చూసి భయపడిపోయింది అంటండి. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనంలో ఉంటదండి, పాతాళంలోనికి పంపించేవాడు అందులోనూ రప్పించేవాడు నేనే అని దేవుడు దేవుడని ఉంటదండి. అంటే ఆ శక్తి ఎవరికి ఉందండి? దేవుడికే ఉందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మన ఈ మూడు సందర్భాలు చూసామండి. ఒకటి చనిపోయిన లాజర్ గారిని లేపడం, అదేవిధంగా సమాజపు మందిరపు అధికారి యొక్క కుమార్తె చనిపోయినప్పుడు ఆవిడని యేసు ప్రభువుల వారు లేపడం, అదేవిధంగా సౌలు ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్తానన్నప్పుడు సమూయేలు గారిని కర్ణపిశాచం గల స్త్రీ ద్వారా రావడం అనేది, ఈ మూడు సందర్భాలు చూసినట్లయితేనండి వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారండి? పరదేశం నుంచి వచ్చారండి. పాతాళం నుంచి మాత్రం రాలేదండి. పరదేశం నుంచి వచ్చిన నీతిమంతులండి వీళ్ళు. పరదేశం నుంచి వచ్చి మాత్రమే రాగలరండి, కానీ పాతాళం నుంచి మాత్రం రాలేరండి. ఇదే సందర్భం లాజరు ధనవంతుడి విషయంలో జరిగిందండి సందర్భం అండి. భూమి మీద నాకు సహోదరులు ఉన్నారయ్యా, అబ్రహం ఇది లాజర్ గారిని భూమి మీద పంపమని వేడుకున్నప్పుడు అప్పుడు ఏమన్నారండి? పంపడం కుదరదని దేవుడు చెప్పడం అనేది, అబ్రహాం గారు చెప్పడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే భూమి మీద అప్పటికి వాక్యం అనేది వచ్చిందండి. వాక్యాన్ని చూసి మనం దాని ప్రకారం బ్రతకడం అనేది చేయాలండి. ప్రియమైన దేవుని పిల్లలారా, భూలోకంలో చెప్పడానికి అప్పటికి బోళ్ళ మంది సువార్త చాటించడానికి ఉన్నారండి. కాబట్టి అప్పుడు పంపడం అనేది జరగలేదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, భూలోకానికి వచ్చింది కూడా నీతిమంతులేనండి. పరదేశం నుంచి మాత్రం వచ్చారండి, పాతాళం నుంచి రాలేదండి. కాబట్టి మనం రెండు సందర్భాలు నేర్చుకున్నామండి. ఒకటి, భూలోకానికి చనిపోయిన వారు రారు, పాతాళం నుంచి రారు. రెండోది ఏం నేర్చుకున్నామండి?
కొన్ని ప్రత్యేక సందర్భాల్లో
కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పరదేశం నుంచి నీతిమంతులు వచ్చారు, కానీ పాతాళం నుండి పాపులు మాత్రం రాలేదండి.
పరదేశం రాలేదు.
ఈ రెండు పాయింట్లు నేర్చుకున్నామండి. మరి మూడో పాయింట్ అండి, యేసు ప్రభుల వారి కాలంలో మరి యేసు ప్రభుల వారు దెయ్యాలను వెళ్ళగొట్టారని చెప్పారు కదండి. మరి ఆ దెయ్యాలు ఎక్కడి నుండి వచ్చినాయండి? ఆ దెయ్యాలు ఎక్కడి నుండి వచ్చినాయండి? ఒక్క చిన్న సందర్భం చూద్దామండి. ఒకటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పద్నాలుగో వచనం అండి. ఒకటి సమూయేలు పదహారో అధ్యాయము పద్నాలుగో వచనం అండి.
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరపింపగా.
సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని వెరపింపగా సౌలు సేవకులు
చాలానే యెహోవా ఆత్మ విడిచిపోయి సౌలు మీదకి దేవుడు అభిషేకించాడండి.
సౌలు
దేవుడు సమూయేలు గారిని పంపించి సౌలుని అభిషేకించడం అనేది జరిగిందండి. ఎప్పుడైతే దేవుడికి వ్యతిరేకంగా తిరిగాడో, దేవుడు అర్పించమన్న బలి ఎప్పుడైతే అర్పించలేదు శ్రేష్టమైన వాటిని, అప్పుడు దేవునికి దేవుని వద్ద నుండి ఆత్మ పోయి దురాత్మ వచ్చిందంటండి. ఎక్కడి నుండి వచ్చిందండి దురాత్మ? యెహోవా యొద్ద నుండే. దురాత్మని ఎవరు పంపించాలండి? దేవుడే పంపించాలండి. దేవుడి నుండే వచ్చిందండి. ఇంకో సందర్భం యోబు గారి సందర్భంలో కూడా ఇదే జరిగిందండి. ఎక్కడి నుండి నువ్వు వస్తున్నావంటే భూలోకంలో అటు ఇటు తిరుగుచూ వచ్చిందంటండి. ఒకరోజు యెహోవా సన్నిధిన నిలబడే ఒకరోజు వచ్చి తటస్థించిన ఉంటుందండి. అంటే ఈ యొక్క దురాత్మకి దేవుని యొక్క సన్నిధిలో నిలబడగలంత శక్తి ఉందండి. కానీ ఇది మరణించిన ఆత్మ కాదండి. భూమి మీద మరణించి దెయ్యాలుగా మారిన ఆత్మ మాత్రం కాదండి. ఇది ఏ ఆత్మ అండి? దురాత్మ. ఈ దురాత్మను కూడా ఎవరు చేశారండి? దేవుడే కలిగించాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దెయ్య ఈ దెయ్యాలు ఎక్కడి నుండి వచ్చినాయండి యేసు ప్రభుల వారి కాలంలో? దేవుడే కలిగించాడు ఆ రోజులు. సేనా దెయ్యాల్ని, చంద్ర రోగంతో ఉన్న ఒక బాలుడిని, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి ప నడుము పట్టేసి పీడిస్తున్న దెయ్యం, బలహీన దెయ్యం అని, ఈ దెయ్యాలన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చినాయండి? దేవుని ద్వారా రావడం అనేది జరిగినాయండి. మరి ఇప్పుడు ఆ దెయ్యాలు ఉన్నాయండి? లేవండి. అవి అంతమైపోయాయి యేసు ప్రభుల వారి కాలంలో. మరి ఇప్పుడు మనకున్న దెయ్యాలు ఏంటండి? డబ్బు దెయ్యమండి,
ధనాపేక్ష దెయ్యం.
ధనాపేక్ష మెయిన్ అండి.
ఇదే దెయ్యం.
అదేనండి అన్నిటికీ మూలమండి.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు.
భార్యాభర్తలు విడిపోవడానికి కూడా కారణం అదేనండి, డబ్బు ఆశ అండి. పక్కింటి ఆవిడ బంగారం కొనుక్కుంటే మా ఆయన నాకు కొనలేదు, వెళ్ళిపో ఇంటికి పొట్టింటికి, ఇదేనండి ధనాపేక్ష. అదేవిధంగా సమాజంలో మంచిగా బ్రతకాలని మనకు ఉంటుందండి. కానీ పక్కింటోళ్ళు వచ్చి నువ్వు ఒక్కదానివే తప్పు చేస్తున్నావా, ఆ బోల్డు మంది చేస్తున్నారు, నువ్వు చేస్తే తప్పే ఉంది, బాగున్న ఆవిడని చెడగొడతారండి. అంటే ఇది ఒక దెయ్యమండి. సమాజంలో ఉన్న దెయ్యాలండి. మందు తాగారనుకోండి, వచ్చాడయ్యా చెప్పడానికి, ఏమవుతురా తాగితే అని బాగున్న అతను తాగించడం అనేది జరుగుతుందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో ఉన్న దెయ్యాలు ఇవండి. అంతేగాని పాతాళం నుండి మాత్రం దేవుని పాత నరకం నరకంలోకి వెళ్ళిపోయిన మాత్రం, వేదనకరమైన స్థలంలోనికి వెళ్ళిపోయిన ఆత్మలు మాత్రం మరలా తిరిగి రావు. దేవుడు వాటికి అధికారం ఇవ్వలేదు. మీకు చిన్న కథ ఒకటి చెప్తానండి. మరి ఈ దెయ్యాలు ఎలా వచ్చినాయండి మన దగ్గరికి భూలోకానికంటే, పరలోకంలో యుద్ధం జరిగిందండి. లూసిఫర్ అనే దూతకిను అదేవిధంగా మికాయేల్ అనే దూతకి యుద్ధం జరిగిందండి పరలోకంలో. ఈ యుద్ధం ఎందుకు జరిగిందంటేనండి, దేవుడు తన కుమారులకి పరలోక రాజ్యం ఇస్తానన్నాడండి. కుమారులు అంటే ఎవరండి? మనమే. మనకి దేవుడు పరలోకాన్ని ఇస్తానన్నాడు కాబట్టి అప్పుడు వరకు సేవ చేసిన అపవాది లూసిఫర్ అనేవాడు, నేను నీకు ఇన్ని సంవత్సరాలు సేవ చేశాను, నేను నువ్వు నాకు పరలోకం ఇవ్వకుండా ఎవరో ఎప్పుడో పుడతారని నీ కొడుకులకి ఇస్తావా, నీ కుమారులకి ఇస్తావని యుద్ధానికి దిగడం అనేది జరిగిందండి. ఆ యుద్ధంలో లూసిఫర్ అనేవాడు ఓడిపోతాడు, మికాయేల్ అనే దూత గెలవటం అనేది జరుగుతుందండి. మికాయేల్ అనే దూత దేవుడి తరపున యుద్ధానికి వస్తుంది. లూసిఫర్ అనే దూత దేవుడి మీద యుద్ధానికి, మికాలి అనే దూత మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఓడిపోయి భూలోకాన్ని గెంటి వేయడం అనేది జరుగుతుందండి. మరి దూతలు ఎక్కడి నుండి వచ్చినాయండి? దురాత్మలు ఎక్కడి నుండి వచ్చినాయండి? ఒకప్పుడు పరలోక రాజ్యంలో పరిశుద్ధుడు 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 అనుకున్న దూతలు ఎప్పుడైతే దేవుడు పరలోక రాజ్యాన్ని ఇవ్వను అన్నాడో అప్పుడు దేవుడికి ఆపోజిట్గా మారిపోయి దురాత్మలుగా మారిపోయి ఈ భూలోకానికి రావడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, చిన్నప్పటి నుండి మన తల్లిదండ్రులు కూడా అడుగో దేవుడు ఉన్నాడమ్మా, దేవుడు ఉన్నాడమ్మా, దేవుడికి భయపడాలమ్మా అని చెప్పడం మానేసి అదిగో అక్కడ దెయ్యం ఉంది, దెయ్యం ఉందని చెప్పి మన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారండి? దెయ్యాన్ని చూపి భయపెడుతున్నారు తప్పితే దేవుణ్ణి చూసి భయపెట్టడం అనేది జరగలేదండి. కాబట్టి మన దెయ్యానికి భయపడంతగా దేవునికి భయపడిన పరిస్థితిలో మనం ఉన్నామండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ భూలోకంలో ఏ దెయ్యాలు లేవు. అవి పాతాళం నుండి వచ్చిన దెయ్యాలు అసలే కాదు. ఎవరి మీద పగ పగ తీర్చుకోవాలని భూలోకానికి వచ్చిన దెయ్యాలు మాత్రం కాదు. అలా పగ తీర్చుకోవాలనే ఉద్దేశమే ఉంటే ఈ భూలోకం నిండా రక్తపాతం అయిపోవాలండి. చిన్న ఉదాహరణ అండి, హేబేలు కయ్యేను చంపేశాడండి. కయీను హేబేలు చంపేశాడు, సారీ అండి, కయీను హేబేలు చంపేశాడండి. అలాగే తీర్చుకోవాలనుకుంటే ఫస్ట్లోనే అతను కూడా వచ్చి చంపేవాడే కదండి, కానీ చంపలేదు. అంటే దేవుడు ఊరుకోడు. చచ్చిపోయిన తర్వాత ఒకసారి చ-, చచ్చిపోయిన తర్వాత పాతాళానికి వెళ్ళిపోయిన తర్వాత మరలా రావడం అనేది దేవుడు అవకాశం ఇవ్వడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దెయ్యాలు అనే ఉత్తి నాటకం, అవి సినిమాలకి సీరియళ్ళకు మాత్రమే పరిమితం, అవన్నీ కట్టు కథలు. కాబట్టి దెయ్యాన్ని చూసి మీరు ఎవరో భయపడకండి. కానీ లోకంలో ఉన్న దెయ్యాలందా చెప్పాం కదండి, ధనాశ, నేత్రాశ, శరీర డంబం అండి. ఈ మూడు వాళ్ళని చూసి వాళ్ళు అంతగా చేస్తే మనమేం తక్కువ తిన్నామా, మనం ఇంకా రెండు లక్షలు అప్పు చేసి చేద్దాం, తర్వాత అప్పుల పాలయ్యేది మనమే. కానీ వాళ్ళు మాత్రం చేపి చే-, చేతులు కట్టుకుని హాయిగా జీవిస్తారండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, చనిపోయిన వారు ఎవరు ప్రేతాత్మలుగా భూమి మీదకి రారు. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించిన కాకండి. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున మా కన్న తండ్రి, తండ్రి ఇదిగో తండ్రి, కొన్ని మాటలు మీ పిల్లలకు చెప్పాను దేవా, అయ్యా వాటిలో తప్పులుంటే దయతో మన్నించండి తండ్రి. నిజంగా తండ్రి మేము అర్థం చేసుకునే తండ్రి, మీకు రుణపడి మేము బ్రతకడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి. మీ దయా సంకల్పం చొప్పున మేము అందరం బ్రతకడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి. త్వరలో ఉన్న క్రీస్తు ప్రభుల వారి పేరు అడిగి వేడుకున్నామా కన్న తండ్రి, ఆమేన్.